హలో అందరికీ, welcome back to my channel RachanaSrikanth vlogs. Today special వచ్చేసి టేస్టీగా రెస్టారెంట్ స్టైల్లో chicken dum biryani చాలా చాలా బాగుంటుంది. అలాగే చేసే ప్రాసెస్ కూడా చాలా ఈజీ. మసాలా ఫ్లేవర్తో గుమగుమలాడే టేస్టీ biryani మరి ఎలా చేయాలో ఆలస్యం చేయకుండా ఇంట్లోనే స్పెషల్ టేస్టీ chicken dum biryani ఎలా చేయాలో ఆ తయారీ ప్రాసెస్ని ఇప్పుడు చూసేద్దాం. ఈ chicken biryani కోసం నేను హాఫ్ కేజీ చికెన్ను తీసుకున్నాను. చికెన్ను బాగా టూ టైమ్స్ వరకు వాష్ చేసి తీసుకోవాలి. మనం ఎప్పుడైనా సరే chicken biryani కోసం చికెన్ పీసెస్ని పెద్దగానే ఉంచుకోవాలి. ఇందులోనే ఫ్రెష్గా ప్రిపేర్ చేసిన టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుంటున్నాను. అలాగే వన్ స్పూన్ సాల్ట్ని వేసుకోవాలి. chicken biryani కొద్దిగా స్పైసీగా ఉండడానికి నేను త్రీ టేబుల్ స్పూన్ కారం పొడిని వేసుకుంటున్నాను. మీరు కావాలంటే తక్కువ కూడా వేసుకోవచ్చు. తర్వాత కొద్దిగా సాజీరను వేసుకోవాలి. ఇందులోనే నాలుగు రకాల మసాలా దినుసులు వేసుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకుంటున్నాను. నేను ఆచివారి చికెన్ మసాలాను వాడుతున్నాను. చికెన్ మసాలాను వన్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. వాష్ చేసి గుప్పెడు పుదీనాను వేసుకుంటున్నాను. తర్వాత సన్నగా తరిగిన గుప్పెడు కొత్తిమీరను వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. హాఫ్ కప్ పెరుగును వేసుకోవాలి. తర్వాత మిక్స్ చేసుకోవాలి. ఇలా పీసెస్ని ఒకదానిపైన ఒకటి కాకుండా విడివిడిగా పేర్చుకోవాలి. ఇలా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ను మూత పెట్టి ఒకటి నుండి రెండు గంటల వరకు నానబెట్టుకోవాలి. ఇలా ఎంత ఎక్కువసేపు నానబెడితే చికెన్ పీస్ అనేది అంత జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలి. టూ ఆనియన్స్ తీసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఆనియన్స్ మొత్తం వేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్స్ని వేయించుకోవాలి. ఆనియన్స్ తొందరగా వేగాలంటే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసుకోవడం వలన ఆనియన్స్ అనేవి తొందరగా బ్రౌన్ కలర్లోకి వస్తాయి. గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత చిన్న ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి.
ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్లో కొన్ని ఆనియన్స్ వేసుకోవాలి. ఈ ఆనియన్స్ను biryani లో వేసుకోవడం వలన టేస్ట్ బాగుంటుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మసాలా దినుసులు, biryani వేసుకోవాలి. ఆయిల్లో వేగనివ్వాలి. ఆయిల్లో వేగిన తర్వాత కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఆయిల్లో వేగనివ్వాలి. ఆయిల్లో వేగిన తర్వాత టూ త్రీ గ్లాస్ వరకు వాటర్ని వేసుకొని మరిగించుకోవాలి. నేను biryani కోసం హాఫ్ కేజీ బాస్మతి రైస్ని తీసుకుంటున్నాను. హాఫ్ కేజీ చికెన్ అయితే half K G basmati rice. Water తొందరగా మరగాలంటే ఒక టూ మినిట్స్ వరకు మూత పెట్టుకోవాలి. టూ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మన వాటర్ తొందరగా మరిగిపోయాయి. ముందుగా వాష్ చేసి నానబెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి రైస్ని ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉడికించుకోవాలి. టేస్ట్ కోసం వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ను వేసుకోవాలి. రైస్ ఫిఫ్టీ పర్సెంట్ ఉడికేలోపు మనం వేరే ప్రాసెస్ని చూసేద్దాం. ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ను ఒక వెడల్పుగా ఉన్న బాండిలోకి వేసుకుందాం. ఇలా పీసెస్ని ఒక్కొక్కటిగా పెట్టుకోవాలి. ఇప్పుడు మన రైస్ ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయింది. రైస్ని హోల్స్ ఉన్న బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు రైస్ని తీసుకున్న తర్వాత చికెన్లో లేయర్ లాగా వేసుకోవాలి. గరిటె సహాయంతో రైస్ని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకోవాలి. మళ్ళీ రైస్ని ఒక లేయర్స్ లాగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత గరిటె సహాయంతో స్ప్రెడ్ చేసుకోవాలి. మళ్ళీ ఫ్రై ఆనియన్స్ని వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీరను, కొద్దిగా పుదీనాను కూడా వేసుకోవాలి. కొద్దిగా ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఏదైనా బరువు పెట్టుకొని ట్వంటీ మినిట్స్ సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ట్వంటీ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే గుమగుమలాడే రెస్టారెంట్ స్టైల్లో chicken dum biryani రెడీ అయిపోయింది. చూడండి ఎంత చక్కగా కుదిరిందో. అన్నం కూడా పొడి పొడిగా, చికెన్ ముక్క జ్యూసీగా, ఎంత తిన్నా కానీ ఇంకా తినాలనిపించేలా మంచి రుచితో అలా చూస్తేనే నోట్లో నీళ్ళూరుతున్నాయి కదా. మరి మీరు కూడా ఇంట్లో ఈ చికెన్ దమ్ బిర్యానీని ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఫిదా అయిపోతారు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.